రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన అందరి కార్యకర్తలకు, ఎంపీఆర్డి కార్యకర్తలకు, ప్రధాన సంఘాలకు, ఆహ్వానించినందుకు వెంకటన్నకు అండ్ అడిగినకు ప్రత్యేక ధన్యవాదాలు. అయితే 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడుస్తున్న వికలాంగులని వికలాంగులుగా గుర్తిస్తున్నారు తప్ప, అందులో పింఛన్గా గుర్తిస్తున్నారు తప్ప, ఓటు బ్యాంకులో వీళ్ళకు ఒక జనాభా ఉందని చెప్పి గుర్తించడం లేదు. ప్రత్యేకంగా ఓటర్ ఐడిలో వికలాంగుడు అని మెన్షన్ ఉంటే రాజ్యాధికారానికి పెద్ద మూలమవుతుంది. ఐక్యరాజ్య సమితి వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఇవ్వమని ఆర్టికల్ 29 ప్రకారం చెప్తుంది, ప్రోత్సహించమని. ఎందుకంటే స్పోర్ట్స్లో మనం బయటికి గుర్తింపలేము, ఉద్యోగాలలో బయటకు వస్తలేము, నైపుణ్యంలో బయటకు వస్తలేము. కానీ ఐక్యరాజ్య సమితి అరే వీళ్ళని ఎంత పుషప్ చేసినా వీళ్ళు బయటికి రావట్లేదు, ప్రపంచ దేశాల్లో వీళ్ళు కనపడట్లేదు అని చెప్పి ఐక్యరాజ్య సమితి ఆర్టికల్ 29 ప్రకారం వీళ్ళకి రాజకీయంగా ప్రోత్సహించమని చెప్తుంది. పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే ఒక ఎమ్మెల్యే ఒకసారి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఒక్కసారి మాట్లాడుతుంది, రెండోసారి మాట్లాడాలంటే ఇతను ఎక్కడ వికలాంగుల వర్గానికి ప్రత్యేకంగా ప్రతిసారి వికలాంగులకే నన్ను గుర్తింపజేస్తారేమని ఆ ఎమ్మెల్యే సిగ్గుపడుతుండు, అవమానంగా ఫీల్ అవుతుండు. ఎందుకంటే రెండోసారి మళ్ళీ వికలాంగుల గురించి మాట్లాడలేకపోతుండు. అది చట్టసభలో అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా మన గురించి మాట్లాడతలేరు. ప్రత్యేకంగా నేను అడిగానకు వెంకటన్నకు నేనేం చెప్తున్నా అంటే, దేశంలో ఎక్కడైతే సిపిఎం పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారో అధికార పార్టీ ఢిల్లీలో ఉన్న పార్టీ మీద, కేంద్రంలో ఉన్న పార్టీ మీద, రాష్ట్రంలో ఉన్న పార్టీ మీద ప్రత్యేకంగా చట్టంలో పెట్టమని, వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలని ఒత్తిడి తీసుకురావాలి. వీళ్ళ నుంచి ఒక్క ఎమ్మెల్యే ఉన్నా ఒక ఎంపీ ఉన్నా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మమ్మల్ని తీసుకపోండి, రెండు రాష్ట్రాలు తీసుకెళ్తారా? దేశవ్యాప్తంగా ఆల్రెడీ మీకు ఒక విభాగం ఉంది, వికలాంగుల విభాగం. చాలా ప్రత్యేక ధన్యవాదాలు. కానీ వీళ్ళని కూడగట్టుకుపోయి జంతర్ మంతర్ దగ్గర వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు కావాలని, ప్రత్యేకంగా కావాలని ఒత్తిడి తీసుకురావాలి. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ఒత్తిడి తీసుకురావాలి. ఎందుకంటే కేంద్రంలో బడ్జెట్ కావాలని మనమే ఫైట్ చేస్తున్నాం 5%, రాష్ట్రంలో 5% బడ్జెట్ కావాలని మనమే ఫైట్ చేస్తున్నాం. లాస్ట్కు 1983లో కార్పొరేషన్ 698 మందితో ఏర్పాటైంది. కానీ ఆ రోజు 7% 7 వర్గాలు ఉన్నాయి వికలాంగుల వర్గం. ఆ 7 వర్గాల్లో హెచ్హెచ్, విహెచ్, ఓహెచ్ అంటే 3 కేటగిరీలతోనే కార్పొరేషన్ ఏర్పడ్డది. ఇప్పుడు 2016 వికలాంగుల చట్టం ప్రకారము 21 రకమైంది, ఇప్పుడు 22 అయింది. 21 రకాల వికలాంగులను ఏర్పడింది. అంటే ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి కార్పొరేషన్కి? రాష్ట్రంలో ప్రభుత్వ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్, ప్రభుత్వ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. దీంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ కుర్చీలు, బెంచీల్స్, అందులో ఇచ్చే ప్లేట్స్ మనకిస్తే కార్పొరేషన్ ఎంత బలోపేతం అవుతుంది? ఇది రోస్టర్కి సంబంధం లేని విషయం. ఉద్యోగాలు అంటే రోస్టర్ ప్రకారం ఇస్తుంది కాబట్టి రోస్టర్కి సంబంధం లేకుండా టీసీపీసీని ఏర్పాటు చేయొచ్చు, దీనికి ప్రత్యేక బడ్జెట్ ఏర్పాటు చేయొచ్చు. అందుకే ప్రతిదానికి మనం ఏ ప్రభుత్వం వచ్చినా ఒక స్కీమ్ ఏర్పడితే అయ్యా వికలాంగులకు 5% ప్రతి ఒక్కరం ప్రతి సంఘాల నుంచి మనం రిప్రజెంట్ అంటే మనకు ఒక మినిస్టర్ ఎందుకు, మనకు ఒక చైర్మన్ ఎందుకు, దీనికి యాక్ట్ కమిషనర్ ఎందుకు, ఎండి ఎందుకు, ప్లేస్మెంట్ డైరెక్టర్ ఎందుకు, జేఎండి ఎందుకు? అంటే ఇంతమంది ఉండి వీళ్ళు జీతాలు తీసుకొని ఏం పని చేస్తుండ్రు? అంటే ఇంత దారుణం. మనం రాజకీయ రిజర్వేషన్ ఎందుకంటున్నామంటే ఒక ఎమ్మెల్యే ఎంపీ చట్టసభలో మాట్లాడలేకపోతున్నారు. అరే వీళ్ళు మాకు కావాలని ఒక మినిస్టరు ఒక చైర్మన్ అడగలేకపోతున్నారు. అరే వీళ్ళు అడుగుతున్నారు మమ్మల్ని కింద నుంచి ఒత్తిడి చేస్తున్నారని ఒక చైర్మన్ కానీ మినిస్టర్ కానీ వికలాంగ వర్గాన్ని తీసుకుపోవాలి, అక్కడ సీఎం దృష్టికి తీసుకుపోవాలి. మనం తీసుకుపోయి ఇన్ని సంఘాలు మమ్మల్ని కింద నుంచి ఒత్తిడి చేస్తున్నారు, మేమేం చెప్పలేకపోతున్నాం, మాకు బడ్జెట్ లేదని. నిన్న మొన్న పుట్టిన మైనార్టీ శాఖకు 5,000 కోట్లు ఉంది, కానీ మనకు చిల్లర 5 కోట్లు 10 కోట్లు సంవత్సరానికి, అది 50 కోట్లు మించి దాటట్లేదు. ఇంత దారుణం. ఈ పెన్ను పేపర్కే సరిపోతలేదు ఈ బడ్జెట్ అనేది. ఆ 50 కోట్లు ఈ ఒక ప్రతి శాఖలో వేల కోట్ల బడ్జెట్ ఉంటే వికలాంగులకు 50 కోట్లు 60 కోట్లు చాలా దారుణం కదా. ఇంత దారుణం అంటే నిన్న మొన్న పుట్టిన మైనార్టీ శాఖకు 5,000 కోట్లు, స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడుస్తుంది, ఇంకా మనం 50 కోట్ల లోపలనే నోచుకోలేకపోతుంటే ఇందులో ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని వికలాంగులు ఉన్న వికలాంగులు ఉన్నారు. ఏదైనా ఎస్సీ లోన్లు ఇచ్చిందనుకో, ఎస్టీ లోన్లు ఇచ్చిందనుకో, బీసీ లోన్లు ఇచ్చిందనుకో, అందులో ప్రత్యేకంగా వికలాంగుల కాలం ఉంటుంది. వికలాంగుల కాలం ఉంటే వాడు వికలాంగాన్ని టచ్ చేయాలంటే వికలాంగులకు లోన్ రాకుండా అయిపోతుంది. ఎందుకంటే వికలాంగులకు సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళకి లోన్ వస్తుందని ఒక అవైజ్యం అవుతుంది. ఎంత దారుణం. మండలానికి ఒక మెజిస్ట్రేటు, డిస్ట్రిక్ట్ ఒక మెజిస్ట్రేటు, రాష్ట్రానికి ఒక మెజిస్ట్రేటు, ముగ్గురు ఉండరు, దేశానికి ఒక మెజిస్ట్రేటు, రాష్ట్రపతి. ఇన్ని రకాలుగా మనం ఉండి కూడా వీళ్ళని కూడా మనం ఏం చేయలేకపోతున్నాం. మండలానికి పరిరక్షకుడు ఎంఆర్ఓ, జిల్లాకు పరిరక్షకుడు కలెక్టర్, రాష్ట్ర పరిరక్షకుడు గవర్నర్ ఉండి కూడా మనం వీళ్ళని సంప్రదించి మనకు బడ్జెట్ మాకు కావాలయ్యా, ఇప్పుడు ప్రభుత్వాలు మనం పట్టించుకోవట్లేదు, ఓట్ బ్యాంకు మాత్రమే గుర్తిస్తుంది తప్ప వికలాంగులని బడ్జెట్లో గుర్తిస్తలేదు. 2013 వికలాంగులకు సుప్రీంకోర్టు చెప్పింది, రాష్ట్ర జనాభాలో క్యాడర్ స్ట్రెంత్ చేసి అక్కడ ఒకవేళ వికలాంగులు ఐడెంటిఫై లేకపోయినా వేరే దగ్గర సూపర్ క్రియేట్ చేసి ఉద్యోగాలు ఇవ్వమని చెప్పింది.
ఎంత దారుణం! పదే పదే చెప్తున్నాము, ఎవ్వరి లోపల చలనం రావట్లేదు. ఏ పార్టీ అయినా మొన్న టీఆర్ఎస్, బీఆర్ఎస్ అయింది, బీజేపీ మనం మోసం చేసింది, కాంగ్రెస్ మోసం చేసింది. ఎందుకు మూడు పార్టీలు అంటే ప్రధాన పార్టీలు ఇప్పుడు మూడే ఉన్నాయి రాష్ట్రంలో. అయితే మొన్న బీఆర్ఎస్ అయింది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. కేంద్రంలో అయితే కాంగ్రెస్ అయింది, బీజేపీ వచ్చింది. 2014లో 7% రిజర్వేషన్ ఉంటున్న 14 రకాల వికలాంగుల్ని పార్లమెంట్లో బిల్లు పెడితే బీజేపీ వచ్చేసి 7% రిజర్వేషన్ 4% కుదించింది. 14 రకాల వికలాంగుల్ని 20 రకాలు చేసింది. కానీ బడ్జెట్ కూడా అదే రకంగా ప్రతిపాదించాలిగా, కేటాయించాలి కదా. ఎందుకు ఇంత దారుణం? నేను మీ ఇద్దరికే ప్రత్యేకంగా నమస్కారం చేస్తున్నాను. దేశంలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో సిపిఐ, సిపిఎం రెండు కలుపుకోండి, కొంచెం మమ్మల్ని తీసుకుపోండి. ఎంపీలు ఎంతమంది ఉన్నారో మాకు ఒత్తిడి తీసుకురావాలి. అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ ఉన్న వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలని. స్థానిక సంస్థలు చాలా హ్యాపీ, తమిళనాడు, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఇవ్వడము. కానీ చిన్నది ఇది, మనము మనకంటూ భేదాభిప్రాయాలు ఉన్నా రాష్ట్రంలో కేంద్రంలో మనకు ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించలేదు. ఎందుకంటే ఒక స్పైనల్ కార్డు ఇప్పుడు ఏం పెట్టిండ్రు, తీవ్ర వైకల్యం వాళ్ళకి వికలాంగులకు 20,000 ఇవ్వాలి. చాలా హ్యాపీ, గర్వకారణం. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రి పని పక్కకెట్టి అంటే వేరే చిన్నపాటి ఏదో ఉపాధి చేసుకోవాల్సిన వాళ్ళు ఈయన కోసమే సమయం కేటాయించాల్సి వస్తుంది. కానీ ప్రభుత్వము సపరేట్ ఒక మనిషిని పెట్టాలి, ఎంప్లాయీని సపరేట్ గవర్నమెంటే ఒక మనిషిని ఉద్యోగం కల్పించి ఈయనకే సపర్యలు చేయడానికి ఒక మనిషిని కేటాయించాలి. తల్లిదండ్రులైనా ఈ వికలాంగుడు మోపబడకూడదు. ఇంకోటి పింఛన్ ఈరోజు 6,000కు ప్రభుత్వం చాలా దారుణం, మోసం చేసింది, వెన్నుపోటు పొడిచింది. ఓకే, కానీ గతంలో వికలాంగులకు 10th inter degree చేసిన వాళ్ళకు అలవెన్స్, వికలాంగుల అలవెన్స్, స్పెషల్ అలవెన్స్ ఇచ్చేది, అది మరుగున పడిపోయింది. 300 జీవోలున్న మూలకు పడిపోయింది. ఇంకా వికలాంగం పింఛన్ కోసము, ఉద్యోగాల కోసము, టీసీబీసీ కోసం కొట్లాడుతున్నాం. సపరేట్ బడ్జెట్ లేదు మనకు. ఎంప్లాయ్మెంట్ సపరేట్ ఉండేది మనకు, ఆ రోజు సపరేట్ ఎంప్లాయ్మెంట్ ఉండేది. అంటే ఎంత దారుణం అయిపోతున్నాం. 300 జీవోలు ఉండి మనం ఏ జీవోల కోసం కొట్లాడాలంటే వీళ్ళు ఏం చేస్తున్నట్లు అని నేను రౌండ్ టేబుల్ సమావేశంలో మిమ్మల్ని, నేను స్పీచ్ కాదు ఇది, జనరల్గా మిమ్మల్ని గుర్తు చేస్తున్నా. ఇన్ని జీవోలు ఉండి ఇంతమంది అధికారులు ఉండి వీళ్ళు ఏం చేస్తున్నట్లు? గతంలో టీఆర్ఎస్ 15,000 ట్రాక్టర్ ఇచ్చింది. అంటే ఒక 10th class చదివిన వికలాంగుడు ఉంటే వాడికి ఒక ట్రాక్టర్ ఇస్తే స్వయం ఉపాధి చేసుకొని బతకగలుగుతారు కదా. 15,000 ట్రాక్టర్లో మనకి ఎన్ని రావాలి? 5% లెక్కన. ఇలాంటివి చెప్తున్నా. ఇంకో జియో ఉంది, ప్రతి వికలాంగుడికి వ్యవసాయ భూమి గవర్నమెంట్ ఆ గ్రామంలో ఉంటే 3 ఎకరాలు ఇవ్వమని జియో ఉంది. జియో నెంబర్ 19, ఒక వికలాంగుడికి ఒకేసారి డబుల్ బెడ్రూమ్ ఇవ్వచ్చు, బండి ఇవ్వచ్చు, 3 ఎకరాల భూమి ఇవ్వచ్చు.
ఒకేసారి అదే డిడబ్ల్యూ, ఇప్పుడు కొత్తగా డిడబ్ల్యూ, ఇంతకుముందు అసిస్టెంట్ డైరెక్టర్ ఏడీలు ఉండేది. బాబు నీకు ఈసారి బండి వచ్చింది కదా, నెక్స్ట్ టైం ఇల్లు తీసుకో, ఇది తప్పు, ఇట్లా చెప్పకూడదు ఏ అధికారిని. ఇప్పుడున్న డిడబ్ల్యూనే ఇంతకుముందు ఒక ఏడీని అంటే అవగాహన లోపం. అలా మీకు కూడా చెప్తున్నా, 2016 వికలాంగుల హక్కుల చట్టం. అందుకే నేను పదే పదే మిమ్మల్ని కోరేది అదే. చట్టం అవేర్నెస్ రావాలి, వికలాంగులలో చట్టం అవేర్నెస్ ఇదే రావాలి. ప్రతి డిస్టిక్ లో గవర్నమెంట్ కేటాయించాలి, మన సంఘాలు కూడా ఒక రివ్యూ మీట్ పెట్టాలి, చట్టం మీద క్లాసులు పెట్టాలి, అప్పుడే మేల్కొంటారు. ఎందుకంటే 300 జీవోలు ఉండి మనం మూలకుండి ఇంకా మనం పింఛన్ కోసం చిన్నది ఇది, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ చాలా చిన్నది, దీన్ని సాధించుకోలేకపోతున్నాం. ఆల్రెడీ మనకు 40 సంవత్సరాలు పైబడి ఉన్నాయి, పోలియో అంతరించిపోయింది. ఇప్పుడు వచ్చే వికలాంగులు మొత్తం యాక్సిడెంటల్ వికలాంగులే. కానీ 21 రకాల వికలాంగులు గుర్తించేటప్పుడు, మనం ఓట్ బ్యాంక్ గా గుర్తించేటప్పుడు, మనకు రాజకీయ రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు ఎంత మాట్లాడినా చాలా వేదనం బయటకు వస్తుంది తప్ప మనని సమాజంలో గుర్తింపబడలేదు, మానవ వనరులుగా మనల్ని గుర్తించలేదు. కాబట్టి పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు రిజర్వేషన్ రేపు తీసుకుపోయే ఏదైతే ఉందో కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ ఇదే ఉండాలి. అందులో సిపిఐ, సిపిఎం ఎమ్మెల్యేని, ఎంపీలని కొంచెం కూడగలుపుకుంటే బాగుంటుంది. అత్యవసర సమయాల్లో సిపిఐ, సిపిఎం కలుస్తుంది కాబట్టి కొంచెం మీరు ప్రేమతో మిమ్మల్ని కోరుతున్న డిమాండ్ కాదు, ఎందుకంటే మీరే మాకు బలం. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా మనం వికలాంగులు అంటే చిన్న చూపు. ఎంత చిన్న చూపు అంటే ర్యాంపులు లేవు, వీల్ చైర్స్ లేవు. 89, 91, 92 సెక్షన్ ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక బోర్డు ఏర్పాటు చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఎట్లనో వికలాంగులు కూడా అరే వీళ్ళకి ఒక చట్టం ఉంది, శిక్షన్స్ ఉన్నాయి, శిక్ష అర్హులవుతాం అంటే సొంత తల్లిదండ్రి అన్న తమ్ముడు ఆస్తుల వాడు ఇవ్వాల్సి దాడి చేస్తుంది. నువ్వు ఎంత పెన్షన్ వచ్చినా వాళ్ళ ఆస్తిలో వాటా అంటే ఎందుకు మనం గుర్తిస్తలేదు? ఈరోజు మహిళలకు వాటా ఉంది, వికలాంగులకు వాటా ఇవ్వడానికి ఎందుకురా నీకు పెళ్లి, పిల్లలు, ఆస్తుల వాటా, ఒక ముద్ద అన్నం వేస్తే ఉంటావు కదా, నీకు ఎలాగో పింఛన్ వస్తుంది, అది చాలు కదా అంటే ఎంత దారుణం. ఈ ఉద్దేశము పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు రిజర్వేషన్ అని పదే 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 ఎందుకంటున్నాం అంటే మన కోసం ఒకడు కొట్లాడితే ఇప్పుడు నామినేషన్ ఇస్తాడు, అందులో బీఆర్ఎస్ లో ఒక ఎమ్మెల్యే నామినేషన్ ఇస్తాడు, బీజేపీలో ఒక ఎమ్మెల్యే నామినేషన్ ఇస్తాడు, కాంగ్రెస్ లో ఎవరో ఒకరు వికలాంగుడు కదా, అరే బాబు మా రిజర్వేషన్ కోసం నేను నిలవడం కానీ మనం రేపు గల్లగొడతాం, కొడతాం, నువ్వు మాట్లాడు, మాకు బడ్జెట్ తీసుకురావని, మాకు ఉద్యోగాలు ఇక్కడ అన్యాయం జరుగుతుందని చెప్పి. అంటే ఇది మీ అందరికీ గుర్తు చేస్తున్నా, ఎంపీఆర్ ఆధ్వర్యంలో చట్టం ప్రతి వికలాంగుడికి ఒక సెషన్స్ లా గ్రూప్లో పెట్టారు భవిష్యత్ కార్యాచరణ. ఇప్పుడు ఓకే, ఈ స్థానిక సంస్థలని డిమాండ్ ఫస్ట్ పెట్టాలి. 6,000 పింఛను ఆల్రెడీ వేరే వాళ్ళు చేస్తుంది కాబట్టి మనం 6,000 అనేది సెకండ్ అయ్యలే, ఇది రెండు ఉండాలి. ఇది మనకు కొంత అయినా చేదోడు వాదోడు ఉంటుంది. 6,000 పింఛను ప్రభుత్వం మీద మనం దండెత్తుదాం. కానీ స్థానిక సంస్థల్లో కాంగ్రెసే పెట్టి కాంగ్రెస్ ఇవ్వకపోవడం చాలా దారుణం. కాబట్టి జిల్లాలో మీరు ధర్నాలు నిర్వహిస్తారా, రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత మనం ప్రజాభవన్ ముట్టడి చేయాలి. ఎందుకు ఇవ్వడం లేదు? ఈ ముట్టడే రేపు భవిష్యత్తు ఢిల్లీ ముట్టడికి పనికొస్తుంది అని చెప్పి ఈ సభామూలకంగా నాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.